Friends, welcome back to my channel. Friends, మనం ఈరోజు గ్లోబు, మహాసముద్రాలు, ఖండాలు, అక్షాంశాలు, రేఖాంశాలు అనే పాఠాన్ని రీడ్ చేద్దాము. భూగ్రహం రంగు. భూగ్రహం రంగు భూమి నీలి రంగులో కనిపిస్తుంది. భూమి ఆకారము ధృవాల వద్ద నొక్కబడిన గోళాకృతి. కొలంబస్ ఎవరంటే కరేబియన్ దీవులను కనుగొన్నవాడు. అక్షం అంటే ఏంటంటే భూమి యొక్క ఉత్తర దక్షిణ ధృవాలను కలిపినదే అక్షము. భూమధ్య రేఖ అతిపెద్ద అక్షాంశాన్ని మనం భూమధ్య రేఖ అనడం జరుగుతుంది. 0 డిగ్రీల రేఖాంశం ఏంటిది? గ్రీనిచ్ రేఖాంశాన్ని మనం 0 డిగ్రీల రేఖాంశం అని కూడా అనడం జరుగుతుంది. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని ఏమనడం జరుగుతుంది? అంతర్జాతీయ దినరేఖ అని కూడా అనడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, భూగోళంపై అధిక భాగంలో మహాసముద్రాలు ఆవరించి ఉన్నందున భూమి నీలంగా కనిపిస్తుంది. భూమి ఆకారం చంద్రునిలా ఉంది. భూమికి నమూనా గ్లోబు. భూమి బలమైన అయస్కాంతంలా పనిచేస్తూ మనందరినీ తన వైపు ఆకర్షిస్తూ ఉంటుంది. మనం భూమి మీద పడతాం కానీ భూమిపై నుండి పడిపోం. గ్లోబు భూమి ఆకారాన్ని నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, ప్రపంచంలోని దేశాలను చూపుతుంది. భూమి బంతి వలె గోళాకారంగా ఉంటుంది కానీ భూమి ఖచ్చితమైన గోళాకారంలో ఉండదు, ఖచ్చితంగా గుండ్రంగా ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాల వద్ద కొద్దిగా నొక్కుకుపోయి భూమధ్య రేఖ దగ్గర కొద్దిగా ఉబ్బినట్లు ఉంటుంది. ఈ తేడా తక్కువగా ఉండడం వలన గ్లోబులు, పటాలు దీన్ని చూపవు. 600 సంవత్సరాల క్రితం వరకు చాలా మంది భూమి బల్లపరుపుగా ఉంటుందని భావించారు. క్రీస్తు శకం 1400 కాలంలో శాస్త్రవేత్తలు, నావికులు భూమి బంతి మాదిరి గుండ్రంగా ఉంటుందని ఊహించారు. క్రీస్తు శకం 1492లో ఇటలీ దేశానికి చెందిన కొలంబస్ అనే అన్వేషకుడు ఐరోపా ప్రాంతం పశ్చిమ దిశగా, ఏ దిశగా? పశ్చిమ దిశగా బయలుదేరి భారతదేశాన్ని చేరుకోవాలని అమెరికా దగ్గరలోని కరేబియన్ ద్వీపాలను చేరుకోవడం జరిగింది. నెక్స్ట్ మహాసముద్రాలు, ఖండాలు. సముద్రాలు, మహాసముద్రాలు వేల కిలోమీటర్లు వ్యాపించి ఉంటాయి. వీటిలో నీరు ఉప్పుగా ఉంటుంది. ప్రపంచంలో 5 మహాసముద్రాలు ఉన్నాయి. అవి పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము, అంటార్కిటిక్ మహాసముద్రము లేదా దక్షిణ మహాసముద్రం అని కూడా అంటారు ఈ అంటార్కిటిక్ మహాసముద్రాన్ని. నెక్స్ట్ ఆర్కిటిక్ మహాసముద్రము. పసిఫిక్ మహాసముద్రం అన్నింటికన్నా పెద్దది, అన్నింటికన్నా చిన్నది ఆర్కిటిక్ మహాసముద్రము. గ్లోబ్లో పెద్ద పెద్ద భూభాగాలు, ఖండాలు. ఇవి పెద్ద పెద్ద భూభాగాలు అనేటివి ఖండాలు. ఇవి 7 ఉన్నాయి. అవి ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అంటార్కిటికా, ఐరోపా, ఆస్ట్రేలియా. ఆసియా అన్నింటికన్నా పెద్దది, ఆస్ట్రేలియా చిన్నది. అంటార్కిటికా ఖండం మంచుతో కప్పబడి ఉంటుంది. ఏ ఖండము? అంటార్కిటికా ఖండము. దక్షిణ ధ్రువం విపరీతంగా కురిసిన మంచుతో నిండి ఉంటుంది. దీనిని అంటార్కిటికా మంచు కవచము, అని అనడం జరుగుతుంది. నెక్స్ట్ అక్షాంశాలు, రేఖాంశాలు. భూమికి రెండు వైపులా గల రెండు చుక్కలను ధృవాలు అని అంటారు. భూమికి రెండు వైపులా రెండు చుక్కలను ధృవాలు అనడం జరుగుతుంది. భూమిపై ఉన్న ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమి నాభిగుండా గీయబడిన ఊహారేఖను అక్షం అంటారు. ఈ అక్షం చుట్టూ భూమి భ్రమణం చేస్తుంది. భూమి తన అక్షంపై పడమర నుండి తూర్పుకు తిరుగుతుంది. భూమిపై గీయబడిన ఊహారేఖలు అక్షాంశాలు, రేఖాంశాలు. అక్షాంశాలు, రేఖాంశాలు చూడండి. అక్షాంశాలు భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీయబడిన ఊహారేఖలు అక్షాంశాలు. భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీయబడిన ఊహారేఖలు అక్షాంశాలు. అక్షాంశాలన్నింటిలో భూమధ్య రేఖ పెద్దది. అక్షాంశాలన్నింటిలో పెద్దది ఏంటిది? భూమధ్య రేఖ. భూమధ్య రేఖ నుండి ఉత్తర దక్షిణాలకు వెళ్ళిన కొలది వీటి పరిమాణం పొడవు అనేది తగ్గుతుంది. ఉత్తర దక్షిణ ధృవాలకు వెళ్ళిన కొలది భూమధ్య రేఖ నుంచి వీటి పొడవు అనేది తగ్గుతుంది. భూమధ్య రేఖ భూమిని రెండు అర్ధగోళాలుగా విభజిస్తుంది. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధభాగాన్ని ఉత్తరార్ధగోళమని, దక్షిణంగా ఉన్న అర్ధభాగాన్ని దక్షిణార్ధగోళమని అనడం జరుగుతుంది. భారతదేశం ఏమో ఉత్తరార్ధగోళంలో ఉంది. భారతదేశం ఏ గోళంలో ఉంది? ఉత్తరార్ధగోళంలో ఉంది. ఉత్తరార్ధగోళంలో భూభాగం ఎక్కువ, దక్షిణార్ధగోళంలోనేమో జలభాగం ఎక్కువ. భూమధ్య రేఖ ఉత్తర అమెరికా, ఆఫ్రికా, ఆసియా. నెక్స్ట్ రేఖాంశాలు చూసుకున్నట్లయితే ఒక ధ్రువం నుండి మరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ ఉండే రేఖలను రేఖాంశాలు అంటారు. రేఖాంశాలన్నీ సమాన పొడవులను కలిగి ఉంటాయి. రేఖాంశాలన్నింటిలో ముఖ్యమైనవి 0 డిగ్రీల రేఖాంశం లేదా గ్రీనిచ్ రేఖాంశం అని కూడా అనడం జరుగుతుంది. దీనినే 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశానికి మరొక పేరు ఏంటంటే అంతర్జాతీయ దినరేఖ అని కూడా అనడం జరుగుతుంది. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని. నెక్స్ట్ రేఖాంశాలు ధృవాల వద్ద ఖండించుకుంటాయి. 0 డిగ్రీల రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశానికి 180 డిగ్రీల తూర్పు రేఖాంశానికి మధ్య ఉన్న అర్ధగోళం పూర్వార్ధగోళం లేదా తూర్పార్ధగోళం. 0 డిగ్రీల రేఖాంశం 180 డిగ్రీల పశ్చిమ రేఖాంశానికి మధ్య ఉన్న అర్ధగోళాన్ని పశ్చిమార్ధగోళం అనడం జరుగుతుంది. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 0 డిగ్రీల రేఖాంశం ఐరోపా ఆఫ్రికాల మీదుగా వెళ్తుంది. 0 డిగ్రీల రేఖాంశం దేని మీదుగా వెళ్ళడం జరుగుతుంది? ఐరోపా ఆఫ్రికాల మీదుగా వెళ్ళడం జరుగుతుంది. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం భూభాగం మీదుగా ప్రయాణించదు. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం అనేది భూభాగం మీదుగా ప్రయాణించదు, జలభాగం గుండా ప్రయాణిస్తుంది. జలభాగం గుండా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సూర్యకేంద్రక సిద్ధాంతం. సూర్య సిద్ధాంతం అనే భారతీయ ప్రాచీన గ్రంథం భూమి గోళాకారంగా ఉందని, ఉజ్జయిని గుండా మధ్యాహ్న రేఖ పోతుందని పేర్కొందంట. నెక్స్ట్ ఉజ్జయిని, శ్రీలంక, రోహతక్ల గుండా మధ్యాహ్న రేఖలు ప్రయాణిస్తాయని ఆర్యభట్టకు తెలుసు. అలెగ్జాండ్రియా గుండా వెళ్ళు మధ్యాహ్న రేఖతో పాటు అన్ని మధ్యాహ్న రేఖల గురించి వరాహమిహిరుడికి తెలుసు. అలెగ్జాండ్రియా గుండా వెళ్ళు మధ్యాహ్న రేఖతో పాటు అన్ని మధ్యాహ్న రేఖల గురించి కూడా వరాహమిహిరుడికి తెలుసంట. ప్రాచీన భారతీయులు ధ్రువ నక్షత్రం యొక్క వాలు లేదా వంపును కొలుచుట ద్వారా ఒక ప్రదేశం యొక్క అక్షాంశాన్ని కొలిచేవారు. ప్రాచీన భారతీయులు ధ్రువ నక్షత్రం యొక్క వాలును కొలుచుట ద్వారా ఒక ప్రదేశం యొక్క అక్షాంశాన్ని కొలిచేవారంట. నెక్స్ట్ అక్షాంశ రేఖాంశాల గురించి మరికొన్ని వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే అక్షాంశాలు, రేఖాంశాలు. ఫస్ట్ అక్షాంశాలు చదువుదాం, తర్వాత రేఖాంశాలు. అక్షాంశాలు ఇంగ్లీష్లోని లాటిట్యూడ్ అన్న పదం వెడల్పు అనే అర్థాన్ని సూచించే లాటిట్యూడో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఇవి పూర్తిగా వృత్తాలు. వీటిని సమాంతర రేఖలు అని కూడా అంటారు. భూమికి మధ్యలో అడ్డంగా భూమిని రెండు సమభాగాలుగా చేసే వృత్తాన్ని భూమధ్య రేఖ లేదా 0 డిగ్రీల అక్షాంశం అంటారు. అక్షాంశాలను డిగ్రీలు, నిమిషాలు, సెకండ్లలో సూచిస్తారు. భూమధ్య రేఖ నుండి ధృవాల వరకు సమాంతర వృత్తాలు ఉన్నాయి. ప్రతి వృత్తాన్ని అక్షాంశం అంటారు. ప్రతి అక్షాంశాన్ని దాని దిశతో సూచించాలి. ఉత్తరానికి ఊ, దక్షిణానికి దా అని సూచించాలి. భూమధ్య రేఖకు ఉత్తర దక్షిణ సూచికలు ఉండవు. అక్షాంశాలన్నింటిలో భూమధ్య రేఖ పొడవైనది. ధృవాల వైపుకు వెళ్తున్న కొద్దీ అక్షాంశాలు చిన్నవిగా అవుతాయి. ధృవాల వద్ద ఇవి బిందువులుగా ఉంటాయి. భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న అర్ధభాగము ఉత్తరార్ధగోళము, దక్షిణంగా ఉన్న అర్ధభాగము దక్షిణార్ధగోళము. అర్ధగోళాన్ని ఆంగ్లంలో హెమిస్ఫియర్ అని అంటారు. హెమి అంటే సగభాగము. ఒక ధ్రువం నుండి మరొక ధ్రువం వరకు భూమధ్య రేఖ కాకుండా 180 ప్రధాన అక్షాంశాలు ఉన్నాయి. భూమధ్య రేఖతో కలిపి ఎన్ని? 181 అక్షాంశాలు. నెక్స్ట్ రేఖాంశాలను చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో లాంగిట్యూడ్ అన్న పదము పొడవు లేదా ఎత్తును సూచించే లాంగిట్యూడో అన్న లాటిన్ పదం నుంచి వచ్చింది. ఇవి పూర్తి వృత్తాలు కావు. ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువం వరకు ఉండే అర్ధ వృత్తాలు. వీటిని మధ్యాహ్న రేఖలు అంటారు. ఇంగ్లాండ్లోని గ్రీనిచ్లోని నక్షత్రశాల గుండా పోయే రేఖాంశాన్ని 0 డిగ్రీల మెరిడియన్ లేదా ప్రామాణిక రేఖాంశం లేదా గ్రీనిచ్ మెరిడియన్ అంటారు. రేఖాంశాలను డిగ్రీలు, నిమిషాలు, సెకండ్లలో సూచిస్తారు. ధ్రువం నుండి ధ్రువం వరకు ఉండే అర్ధవృత్తాలు రేఖాంశాలు. ప్రతి రేఖాంశం ప్రతి అక్షాంశాన్ని ఛేదిస్తుంది. 0 డిగ్రీల నుండి 180 డిగ్రీల తూర్పు రేఖాంశం వరకు ఉన్న వాటిని తూర్పు రేఖాంశాలని, 0 డిగ్రీల నుంచి 180 డిగ్రీల పశ్చిమ రేఖాంశం వరకు ఉన్న రేఖాంశాలను పశ్చిమ రేఖాంశాలు అంటారు. 180 డిగ్రీల రేఖాంశాన్ని తూర్పు పశ్చిమ రేఖాంశం అంటారు. తూర్పు రేఖాంశాలను తూర్పు తూ అనే అక్షరంతో, పశ్చిమ రేఖాంశాలను పాతో సూచించడం జరుగుతుంది. రేఖాంశాలు అన్ని సమాన పొడవులో ఉంటాయి. ఇవి ధృవాల వద్ద కేంద్రీకృతం అవుతాయి. 0 డిగ్రీల రేఖాంశానికి సరిగ్గా వ్యతిరేకంగా ఉన్న 180 డిగ్రీల రేఖాంశాన్ని యాంటీ మెరిడియన్ అంటారు. తూర్పు రేఖాంశాలతో తూర్పార్ధగోళము, పశ్చిమ రేఖాంశాలతో పశ్చిమార్ధగోళము ఏర్పడ్డాయి. భూగోళంపై 360 రేఖాంశాలున్నాయి. 0 డిగ్రీలు 180 డిగ్రీల రేఖాంశాలకు ఎటువంటి గుర్తులు ఉపయోగించరు.
నెక్స్ట్ అక్షాంశాలు ఒకదానికొకటి సమాంతరంగా ఉంటాయి కాబట్టి వాటిని సమాంతర రేఖలు అని కూడా అంటారు. రేఖాంశాలను మెరిడియన్లు అని కూడా అంటారు. మెరిడియన్ అంటే మధ్యాహ్నం అని అర్థము. ఇది మెరిడియానాస్ అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. ఒక రేఖాంశం దగ్గర సూర్యుడు నడినెత్తిన ఉంటే మధ్యాహ్నం అవుతుంది. అంటే రేఖాంశాలు సమయానికి సంబంధించినవి. వీటిని మధ్యాహ్న రేఖలు అని కూడా అంటారు. పలు దేశాలు తమ దేశం గుండా వెళ్లే రేఖాంశాన్ని 0 డిగ్రీల రేఖాంశంగా పేర్కొనటకు ప్రయత్నించారు. అయితే గ్రీనిచ్ గుండా వెళ్లే రేఖాంశాన్ని 0 డిగ్రీల రేఖాంశంగా ఇంగ్లాండ్ నిర్ణయించింది. ఆ కాలంలో ప్రపంచంలో అధిక భాగాన్ని ఇంగ్లాండ్ పరిపాలిస్తూ ఉండేది. దానితో వారు అనుసరిస్తున్న విధానాన్ని మిగిలిన అందరూ అనుసరించడం మొదలుపెట్టారు. నెక్స్ట్ పేజీకి వెళ్ళినట్లయితే అక్షాంశము రేఖాంశము ఇక్కడ పేరు చూడండి. 0 డిగ్రీల అక్షాంశాన్ని ఏమనడం జరుగుతుంది? భూమధ్య రేఖ అంటారు. 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని, దీనికి గల పేరు 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని కర్కట రేఖ అంటాము. 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయం అంటారు. 90 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ఉత్తర ధ్రువం అంటారు. 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అంటారు. 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని అంటార్కిటిక్ వలయం అంటారు. 90 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని దక్షిణ ధ్రువం అంటారు. 0 డిగ్రీల రేఖాంశాన్ని 0 డిగ్రీల మెరిడియన్ లేక ప్రామాణిక రేఖాంశము లేక గ్రీనిచ్ రేఖాంశం అనడం జరుగుతుంది. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని లేదా 180 డిగ్రీల రేఖాంశాన్ని యాంటీ మెరిడియన్ లేదా అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఇవి అన్ని కూడా చాలా ఇంపార్టెంట్, వచ్చే చాయిస్ ఉంది ఒక బిట్ అయితే. 180 డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని ఏమనడం జరుగుతుంది? అంతర్జాతీయ దినరేఖ అనడం జరుగుతుంది. ఇది టెట్ 2లో రావడం జరిగిందంట 2018లో ఏపీ వాళ్ళకి. నెక్స్ట్ భూమి అర్ధగోళాలు. పూర్తిగా ఉత్తరార్ధగోళంలో గల ఖండాలు, పూర్తిగా ఉత్తరార్ధగోళంలో గల ఖండాలు, పూర్తిగా ఉత్తరార్ధగోళంలో గల ఖండాలు ఏంటివంట? ఐరోపా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా. పూర్తిగా ఉత్తరార్ధగోళంలో ఉన్న ఖండం ఏంటంటే ఐరోపా. సో ఆన్సర్ ఆప్షన్ 1 అవుతుంది. భూమి 4 అర్ధగోళాలుగా విభజించబడింది. అర్ధగోళాన్ని ఆంగ్లంలో హెమిస్ఫియర్ అంటారు. హెమి అంటే సగభాగం, అర్ధభాగం. మనం ఇందాక నేర్చుకున్నాం అది. ఉత్తరార్ధగోళంలో ఖండాలు ఏమేమి ఉన్నాయి చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఉత్తరార్ధగోళంలో గల ఖండాలు ఉత్తర అమెరికా, ఐరోపా, ఆసియా, ఆఫ్రికా ఉత్తర భాగం. ఉత్తర అమెరికా, ఐరోపా, ఆసియా, ఆఫ్రికా ఉత్తర భాగం. ఉత్తర అమెరికా, ఐరోపా, ఆసియా, ఆఫ్రికా ఉత్తర భాగం. నెక్స్ట్ దక్షిణార్ధగోళంలో గల ఖండాలు దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా దక్షిణ భాగము, అంటార్కిటికా. దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా దక్షిణ భాగము, అంటార్కిటికా. పశ్చిమార్ధగోళంలో గల ఖండాలు ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. పశ్చిమార్ధగోళంలో గల ఖండాలు ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. ఇది ఈజీగా గుర్తుంటుంది. తూర్పార్ధగోళంలో గల ఖండాలు ఆఫ్రికా, ఆసియా, ఆస్ట్రేలియా, ఐరోపా. తూర్పార్ధగోళంలో గల ఖండాలు ఆఫ్రికా, ఆసియా, ఆస్ట్రేలియా, ఐరోపా. ఇది ఫ్రెండ్స్ ఏ విధంగానైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత మనదే. భూమి గ్రిడ్ వ్యవస్థ మంచి అట్లస్ ద్వారా లేదా గూగుల్ ఎర్త్ ఉపయోగించి అంతర్జాలం ద్వారా ఒక ప్రదేశం యొక్క అక్షాంశ రేఖాంశాలను మనం తెలుసుకోవచ్చు. అక్షాంశాలు రేఖాంశాలు తెలిస్తే ఆ ప్రాంతాన్ని గ్లోబుపై లేదా మానచిత్రంలో సులభంగా గుర్తించవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొంచెం ముందు చూడండి ఫ్రెండ్స్, గ్లోబు మీద అక్షాంశాలు రేఖాంశాలు గీసి ఉంటాయి. ఈ నిలువు అడ్డు గీతలలో గల్లు ఏర్పడతాయి. దీనిని గ్రిడ్ అంటారు. ఈ గ్రిడ్ ఉపయోగించి ఒక ప్రదేశాన్ని గుర్తించగలము. ఆ ప్రదేశ ఉష్ణోగ్రత తెలుసుకోగలము. ఆ ప్రదేశాన్ని ఎలా చేరుకోవాలో తెలుసుకోగలము. వివిధ ప్రదేశాల మధ్య కాలము మరియు కాలంలోని భేదాన్ని కూడా మనం తెలుసుకోగలము. ఇక్కడ కొంచెం మీరు చూడండి ఒకసారి. హైదరాబాద్ పట్టణం యొక్క అక్షాంశము రేఖాంశాలను అట్లస్ ద్వారా తెలుసుకునే విధానము. హైదరాబాద్ పట్టణం యొక్క అక్షాంశము రేఖాంశాలను అట్లస్ ద్వారా తెలుసుకునే విధానము. ప్రదేశం పేరు ఏంటి? హైదరాబాద్. దేశం పేరు భారత్. అది పేజీలు. ఇది atlas school atlas survey of India ఉపయోగించి ఇది. నెక్స్ట్ అక్షాంశము రేఖాంశము ఇది తెలిసిందే మనకి ఇదంతా కూడా. గ్రిడ్ అంటే ఏంటో మనం ఇంత ముందు లెసన్లో నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ గ్రిడ్ను ఉపయోగించి మనం ఏం చేస్తామో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందాక నేను చదువుకున్నాను కదా. రేఖాంశాలు సమయము. ప్రపంచంలో కాలమండలాల సంఖ్య 24 తెలిసిన విషయమే మనకి. భూమి స్థితి ఒక డిగ్రీ రేఖాంశం మేర జరగడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది? 4 నిమిషాలు పడుతుంది, తెలిసిందే. కాబట్టి ఒక్కో రేఖాంశం వద్ద వేరు వేరు సమయం అవుతుంది.
దీన్ని స్థానిక కాలం అంటారు. ప్రపంచాన్ని గ్రీనిచ్ మెరిడియన్కి తూర్పు పడమరలుగా కలిపి మొత్తం 24 కాలమండలాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క కాలమండలంలో 15 రేఖాంశాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 15 రేఖాంశాలు ఉంటాయి. ఒక్కొక్క కాలమండలానికి మరొక కాలమండలానికి ఒక గంట తేడా ఉంటుంది. నెక్స్ట్ గ్రీనిచ్ మెరిడియన్కు తూర్పుకు వెళ్తుంటే సమయం కలపాలి, తూర్పుకు వెళ్తుంటే సమయం కలపాలి, పడమరకు వెళ్తుంటే సమయాన్ని తీసివేయాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్. 0 డిగ్రీల రేఖాంశం వద్ద సోమవారం మధ్యాహ్నం 12 గంటలు అయితే 180 డిగ్రీల రేఖాంశం వద్ద అర్ధరాత్రి 12 గంటలు అవుతుంది. నెక్స్ట్ 180 డిగ్రీల రేఖాంశాన్ని తూర్పు నుండి పశ్చిమానికి వెళ్ళేటప్పుడు ఒక రోజు అదనంగా కలుపుకోవాలి. పశ్చిమం నుండి తూర్పుకు వచ్చేటప్పుడు రోజును తగ్గించుకోవాలి. కాలప్రాంత సరిహద్దులను లెక్కగడితే కొన్ని దేశాలలో గంటలోపు తేడాలలో ఒకటి కంటే ఎక్కువ కాల ప్రాంతాలు ఉంటాయి. ఇట్టి స్థితిలో కొన్ని దేశాలు తమ దేశం గుండా వెళ్ళే ఒక రేఖాంశాన్ని ఎంచుకొని ఆ రేఖాంశం వద్ద సమయాన్ని దేశమంతటికి వర్తింపజేస్తారు. దీనిని ఆ దేశ ప్రామాణిక సమయం అంటారు. భారతదేశ ప్రామాణిక రేఖాంశము IST 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. ఇది భారత ప్రామాణిక రేఖాంశానికి గ్రీనిచ్ రేఖాంశానికి మధ్య 5.5 గంటల వ్యత్యాసం ఉంటుంది. గ్రీనిచ్ వద్ద మధ్యాహ్నం 12 గంటలు అయితే ఈ దిగువ ప్రదేశాలలో స్థానిక సమయం. గ్రీనిచ్ వద్ద మధ్యాహ్నం 12 గంటలు అయితే ఈ దిగువ ప్రదేశాలలో ఎంత, ఇది మనకి టెక్స్ట్ బుక్లో వెనకాల ఉంది, ఎంత అవుతుంది టైం అని మనల్ని కనుక్కోమని అనడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ దీనికి ఈ లెసన్కి సంబంధించి మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఒకరికి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ వీడియోస్ ఎవరో చూస్తారు, ఎవరో నాకు లైక్ చేస్తారు అనే ఉద్దేశంతో కాదు, మొన్నటి వరకు అలాగే అనుకున్నాను. కానీ ఏంటంటే నా వీడియోస్ నేనే మళ్ళీ స్పీడ్గా పెట్టుకొని వింటూ ఉంటాను. ఏదైనా వర్క్ చేస్తూ ఇవంతా మళ్ళీ నేను రీడింగ్ ఒక్కొక్కసారి చేసుకోలేను కదా, ఖాళీగా ఉన్నప్పుడు నావి నేనే వినొచ్చు అన్న ఉద్దేశంతో ఇవి చేయడం జరుగుతుంది. మామూలుగా ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్ అయితే అవి చేసేదాన్ని, చేస్తూ ఉంటాను. కానీ ఇవి ఎందుకు చేస్తున్నాను, ఈ అమ్మాయి ఇది రీడింగ్ చేస్తూ ఉంది, ఎందుకు మాకు అవసరమా ఇదంతా అని మీరు అనుకోవచ్చు. సో ఇదైతే ఎవరి కోసమో అది మీ ఇష్టం, మీరు వినడం వినకపోవడం మీ ఇష్టము. కానీ నాకు యూస్ఫుల్ అన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా మళ్ళీ నా రీడింగ్ నేనే వినడం కోసమని చేసుకోవడం, అంటే కొంచెం స్పీడ్గా పెట్టుకొని వింటూ వింటూ ఏదైనా వర్క్ చేస్తూ ఉంటాను. అంటే గిన్నెలు తోమేటప్పుడు కానీ, బట్టలు ఉతికేటప్పుడు కానీ, ఏదైనా పనులు చేసేటప్పుడు వింటూ ఉంటాను అన్నట్టు. సో అందుకోసము ఇది చేయడము అంతే. మీకు కనుక యూస్ఫుల్ అనుకుంటే మాత్రం ఒక లైక్ చేయండి.